Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని నర్సీపట్నం మండల పరిషత్ కార్యాలయంలో ఈ రోజు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ మహిళా సాధికారతే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని అన్నారు. ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఎన్నికల హామీలను సీఎం జగన్ నెరవేర్చారన్నారు. పాదయాత్రలో స్వయంగా ప్రజల సమస్యలు తెలుసుకున్న జగన్ రాజకీయాలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామన్నారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద యాభై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు మంది మహిళలకు నూట యాభై తొమ్మిది కోట్లు నేరుగా వారి ఖాతాల్లో జమ చేశామన్నారు. మండలంలో ఏడు వేల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు ఐదు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు మాఫీ చేశామన్నారు, రుణాలు మాఫీ చేశామన్నారు. రాష్ట్రంలో ఆర్థికంగా ఎన్ని కష్టాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని నెరవేర్చామన్నారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల విషయంలో పైసా అవినీతికి తావు లేకుండా పాలన అందిస్తున్నామన్నారు. ప్రజలు ఇబ్బందులు పడకుండా సచివాలయం వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి నేరుగా సేవలు అందిస్తున్నామన్నారు. ప్రజలకు మేలు చేస్తున్న సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎన్నికల్లో ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, మండల పార్టీ అధ్యక్షుడు సుర్ల సత్యనారాయణ, ఎంపీడీఓ అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
మీ ఏ స్కీమ్ అంటే అవనియండి, మీ వ్యక్తిగత ఖాతాలకు ఇచ్చింది ఎప్పుడు కూడా లేదు. కాబట్టి ఈ ఆసరా అమౌంట్ కానీ చేయూత అమౌంట్ కానీ మీకు ఏ స్కీమ్ ఇచ్చినా కూడా మీ వ్యక్తిగత అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. మనము ఇప్పుడు మీ అందరూ చేయవలసిన ఒక్కొక్క మెట్టు మనం పైకి ఎదగవలసిన కార్యక్రమాలు ఏంటంటే, మనం వ్యవసాయ ఉత్పత్తులు.
ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ మనకి పర్సంటేజ్ ప్రకారం కూడా మహిళలందరికీ చాలా ప్రాధాన్యత ఇచ్చారు. సో పథకాల్లో కూడా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్కటి కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలని ఈ ఆసరా కార్యక్రమం కానీ, చేయూత, డ్వాక్రా సున్నా వడ్డీలు ప్రతి ఒక్కటి కూడా మహిళలకే ఇస్తూ మహిళలు ఆర్థికంగా ఎదగాలి, ఎదిగితేనే మన గ్రామం బాగుంటుంది, అలా అందరూ కూడా బాగుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవన్నీ కూడా వేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ఇప్పుడే మరి చెప్పడం జరిగింది, ఒక పండగ కార్యక్రమాన్ని. ఈ సమావేశం అయిన తర్వాత మీ అందరికి కూడా మీ అకౌంట్లో డబ్బులు వచ్చే కార్యక్రమం మరి మరొక గంట తర్వాత స్టార్ట్ అవుతుంది. పరిపాలన ఏ విధంగా ఉందో అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు మాట్లాడాము మనం అందరం కూడా.
ఒకసారి ఆలోచన చేస్తే గతంలో గత ప్రభుత్వంలో మనకి ఏదైనా పని కావాలంటే ఇందాక పెద్దలు చెప్పారు, ఎంఆర్ఓస్కో ఎండిఓస్కో వచ్చే పరిస్థితి. కానీ ఈరోజు అలా లేదు. మన ప్రాంతంలోనే ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఒక పది మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసి మనకి ఏది కావాలో చేసే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. అదే సచివాలయ వ్యవస్థ. జనాభాకి కూడా సచివాలయాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పి మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఇప్పటి వరకు కూడా మరి సచివాలయ సిబ్బంది ద్వారా మీ అందరూ కూడా ఎన్నో సేవలు అందిస్తున్న సంగతి ఒకసారి గుర్తించాలి. అలాగే గతంలో కూడా మనకి ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ ఇంకేదైనా కావాలంటే మళ్ళీ ఎంఆర్ఓస్కో ఎండిఓస్కో తిరిగే పరిస్థితి. కానీ ఈరోజు అలా లేదు. ప్రతి యాభైలుగా వాలంటీర్ వేశారు. ప్రతి యాభైలుగా వాలంటీర్ ఇంటికి ప్రతి ఇంటికి వెళ్ళి మీకేం కావాలో రాసుకున్నా తప్ప ఎక్కడా మీది ఏ పార్టీ అని చెప్పి అడిగే పరిస్థితి లేదు. మీకేం కావాలో తెలుసుకోవడం నేరుగా సచివాలయం ద్వారా అప్లోడ్ చేసి నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలన్నీ కూడా మీ అందరికీ కూడా అందిస్తున్న సంగతి మీ అందరూ కూడా చూస్తున్నారు. ఇది కూడా చాలా మనం ప్రతి సచివాలయం కూడా ఏర్పాటు చేసాం. ఏదైనా మనకి ఆరోగ్యపరంగా కావాలంటే మళ్ళా మన హెడ్ క్వార్టర్కి వెళ్ళే పరిస్థితి. కానీ ఈరోజు మన ప్రాంతంలోనే ఒక డాక్టర్ని వేసి అక్కడే మన సిబ్బందిని కూడా వేసి మనకి ఏం కావాలో హెల్త్ పరంగా చేసే కార్యక్రమం మరి ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. ఇలా ఈ విధంగా అంటే దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే ఒక సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు కానీ రైతులకు సంబంధించి ఎలాగా అన్నీ కూడా మనం మన ప్రాంతాల్లో ఇస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే ప్రజల వద్దకే మరి అధికారులందరూ కూడా రావాలి, ప్రజలందరికీ కూడా సేవలు అందించాలనే ఒక సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ కార్యక్రమాలు చేపట్టిన సంగతి మీ అందరూ కూడా గుర్తించాలి. మాట ఇచ్చారు, ఏదైతే పెన్షన్లు ఉన్నాయో మరి రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేల వరకు కూడా తీసుకెళ్తానని చెప్పి దఫాదఫాలుగా తీసుకెళ్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మా మేనిఫెస్టోలు కూడా పెట్టాం. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం రెండు వేల రూపాయల పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై చేసాం, తర్వాత రెండు వేల ఐదు వందలు చేశారు, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై చేసాం, ఇప్పుడు మూడు వేల రూపాయలు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఒక్కసారి గత తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఒక్కసారి పెన్షన్ విషయంలో ఒకసారి మాట్లాడుకుంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో యాభై ఏడు నెలల పాటు నెలకి వెయ్యి రూపాయలు ఇచ్చేవారు. మరొక మూడు నెలలు ఎన్నికలు వస్తున్నాయి కనుక మరి పెంచాలనే ఉద్దేశం మీద రెండు వేల రూపాయలు ఇచ్చారు. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్క పెన్షన్దారుడికి మరి సుమారుగా అరవై మూడు వేల రూపాయలు ఇచ్చారు గత ప్రభుత్వంలో. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అదే పెన్షన్దారుకి ఇస్తున్న సంఖ్య సంఖ్య లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందలు. అంటే భరోసా కేంద్రాలు ప్రతి గ్రామంలో కూడా పడ సచివాలయంలో పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఆనాడు మీరు ఒకసారి ఆలోచించాలి, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే మీరందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తే రైతుల యొక్క రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తామంటే చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రైతు రుణాలన్నీ కూడా మాఫీ అయిపోతాయని చెప్పి ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చారు. ఏమన్నారంటే వ్యవసాయ రుణాలు కాదు మేము మాఫీ చేస్తుంది, పంట రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మాట మార్చారు. ఆ పంట రుణాలు కూడా మరి ఇంట్లో ఇద్దరు ముగ్గురు లోన్లు తీసుకుంటే మేము ఇవ్వం, ఒకరికే ఇంట్లో ఒకరికే ఇస్తామని చెప్పి అన్నారు.
ఆ ఒకరికి కూడా రెండు లక్షలు మూడు లక్షలు అప్పు తెస్తాను నేను ఇవ్వను, నేను లక్ష యాభై వేలు ఇస్తాను చంద్రబాబు. ఆ లక్ష యాభై వేలు కూడా ఒకసారి నేను ఐదు దఫాలకు ఇస్తానని చెప్పి లేని పోని ఆంక్షలన్నీ కూడా సంవత్సరానికి ప్రతి రైతుకి కూడా పన్నెండు వేల ఐదు వందలు చొప్పున నాలుగు సంవత్సరాల్లో యాభై వేలు ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం మరి ఆలోచన చేశారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. యాభై వేలు చాలదు, వీళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వేల ఐదు వందలు చాలదు, పదమూడు వేల ఐదు వందలు ఇవ్వాలి, ఐదు దఫాలకు ఇవ్వాలని చెప్పి మరి యాభై వేలు ఇస్తానన్న మాటని అరవై ఏడు వేల ఐదు వందలు ఇస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసుకొని ఇక ఇక్కడ చూస్తే ఇక్కడ మన నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి సుమారుగా వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా సుమారుగా ఇప్పటికే నాలుగు విడతలుగా మాఫీ చేసాం. సుమారుగా ముప్పై ఎనిమిది వేల మంది రైతులు ఉన్నారు నర్సీపట్నం నియోజకవర్గంలో. వీరందరికీ కూడా వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకం చేతులెత్తండి ఒకసారి. జగన్ అమ్మఒడి పథకం అందరికీ వస్తుంది. ఒక్కసారి మీ అందరూ ఆలోచన చేయాలి. ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా ఇరవై ఏడు వేల మంది వస్తుందమ్మా. మీరు ఒకసారి ఆలోచన చేసింది ఏంటంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మన పిల్లలు చదువుకుంటే ఒక్క రూపాయినా ఇచ్చారా ఒకసారి మీరు ఆలోచన చేయాలి. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే ఆ తల్లి పంపించాలి కనుక ఆ తల్లి పంపిస్తున్నందుకు గాను సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తూ మొదటి ఏడాది ఇచ్చాం, రెండో ఏడాది పదమూడు వేలు ఇస్తూ ఉన్న రెండు వేల రూపాయల స్కూల్ డెవలప్మెంట్కి వస్తున్నాం. అంటే ఈ రోజు జగనన్న అమ్మఒడి పథకం ద్వారా ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా ఇరవై ఏడు వేల మంది తల్లిగాను నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తించుకోవాలని చేస్తే బీసీ మైనార్టీ మహిళలు ఉన్నారు, నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మహిళలందరూ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు ఈ రోజు మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ రోజు సుమారుగా పదహారు వేల ఏడు వందల మందికి గాను ఇప్పటికే మరి నూట ఇరవై ఎనిమిది కోట్లు అంటే రేపు మరొక వారం రోజుల్లో నాలుగో విడత కూడా వేస్తాం. ఇప్పుడు మూడు విడతలు చేసాం, నాలుగో విడత కూడా నాలుగు విడతలు కలిపి సుమారుగా నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తున్న సంగతి ఒక్కసారి ఎవరైతే వైఎస్ఆర్ చేతి తీసుకుంటున్నారో వారందరూ గుర్తించాలి. మీరు కూడా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీకు ఎవరికైనా నలభై సంవత్సరాలు నిన్న ప్రతి ఏ మహిళకైనా సరే ఒక్క రూపాయి ఇచ్చారని చెప్పి ఒకసారి మీ అందరూ గుర్తించుకోవాలని చెప్పి అనుకున్నాం. బాబు చంద్రబాబు వస్తే మా ఇంటికి ఉద్యోగం వస్తుంది, లేదా రెండు వేల రూపాయలు మరి నిరుద్యోగ భృతి ఇస్తారు అనుకున్నాం. ఈ రోజు అడుగుతున్నాం మీ ద్వారా ఈ నర్సీపట్నం నిధుల్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఎవరికైనా ఇచ్చారంటే ఒక్కరికి కూడా ఇవ్వలేదు. కనీసం నిరుద్యోగ భృతి ఇచ్చారంటే అది కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన నర్సీపట్నం నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది సచివాలయాలు పెట్టి సుమారుగా ఏడు వందల పైగా మరి మన అందరినీ కూడా సచివాలయ ఉద్యోగులందరూ కూడా మన ప్రాంతం వాళ్ళు కూడా మరి ఉన్నారన్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి మీ అందరూ కూడా తెలుసుకోవాలి, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో డ్వాక్రా మహిళల రుణాన్ని కూడా బేషరతుగా మాఫీ చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు చెప్పారు. చాలా మంది డ్వాక్రా అక్కచెల్లెలు అందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి నిజంగా ఓట్లేసి గెలిపించారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరూ తెలుసు ఏమన్నారు, మొత్తం మాఫీ కాదు లక్ష రూపాయలు అందరూ ఒకసారి ఆ లక్ష రూపాయల తర్వాత మళ్ళీ పదివేలు అన్నారు ఒకసారి, ఆ పదివేలు కూడా ఒకసారి నేను ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి ఏదైతే మీకు మాట ఇచ్చారో ఆ మాటను తప్పిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తించుకోవాలి. ఇచ్చారు. ఆ రోజు పాదయాత్రలో ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా వెళ్ళి అన్నా మా పరిస్థితి ఏంటని చెప్పి అడిగినప్పుడు ఆ రోజు కూడా మాట ఇచ్చారు. ఎన్నికల తేదీ నాటికి ఎన్ని లక్షల రూపాయలైనా సరే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు దఫాలుగా మాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఈ రోజు ఇప్పటికే మూడు విడతలుగా మాఫీ చేసాం. ఈ రోజు నాలుగో విడత కూడా మాఫీ చేస్తాం. ఒక నర్సీపట్నం మండలం సంబంధించి ఆరు వందల యాభై తొమ్మిది గ్రూపులు ఉన్నాయి. ఇందులో సుమారుగా ఏడు వేల మంది ఉన్నారు. మరి ఈ రోజు ఇప్పటికే మూడు విడతలుగా అయినాయి. నాలుగో విడత కూడా సంబంధించి సుమారుగా మరి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజు నాలుగు విడతలుగా ఒక కేవలం ఒక నర్సీపట్నంలో ఉన్న నర్సీపట్నం మండలానికి ఇరవై నాలుగు కోట్లు. కానీ ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి చూస్తే నాలుగు మండలాల్లో సుమారుగా యాభై ఐదు వేల మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారమ్మా. వీరందరూ కూడా ఈ రోజు నాలుగో విడత జరుగుతుంది. సుమారుగా నూట అరవై కోట్ల రూపాయలు మరి గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా మరి తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా మేము ఎక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు కూడా చూడకుండా అందరూ కూడా ఇస్తున్నాం. ఈ రోజు యాభై ఐదు వేల మంది మరి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి ఇస్తామంటే వీళ్ళందరూ కూడా ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు, మరి పార్టీలు చూడలేదు. డ్వాక్రా మహిళ అయితే చాలు, డ్వాక్రా మహిళకి డబ్బులు అప్పు ఉంటే చాలు, వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగు విడతలుగా మరి మాఫీ చేశారన్న సంగతి మీ అందరూ కూడా గుర్తించుకోవాలి. అన్న ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది. మరి ఏదైనా ప్రమాదం జరిగితే అత్యవసరం అయితే మళ్ళీ విశాఖపట్నం వెళ్ళే పరిస్థితి మాకు. ఈ రెండు గంటల పాటు ప్రయాణం చేస్తే మధ్యలో చాలా మంది చనిపోతున్నారు. ఇక్కడ ఉన్న నూట యాభై పడకల హాస్పిటల్ని మళ్ళీ మరీ మెరుగైన వైద్యం కోసం చేయాలని చెప్పి అడిగినప్పుడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చూశారు. పోయిన సంవత్సరం ఇక్కడికి రావడం జరిగింది. సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మరి ఇప్పుడున్న నూట యాభై పడకల్ని ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్గా అక్కడ చేస్తున్న సంగతి మరి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇరవై నాలుగు సార్లు ఎన్నో పథకాలకి బట్టలు నొక్కారు, మా కోసం రెండే సార్లు చెప్పి జగన్మోహన్ గారు చెప్పిన సంగతి ఒకసారి గుర్తించుకొని మరి ఈ రోజు చూస్తే ఒకటే మాట చెప్తున్నారు, మీకు చాలాసార్లు టీవీలో చూస్తున్నారు, జగనన్న పరిపాలనలో మీ కుటుంబానికి మంచి జరిగితేనే మీరందరూ కూడా ఆశీ ఆశీర్వదించండి అని చెప్పి జగన్మోహన్ గారు చెప్పిన సంగతి మీ అందరూ గుర్తు చేస్తున్నారు. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలి. ఎందుకంటే పథకాలు పెట్టాం, ఇవన్నీ కూడా కొనసాగిస్తూ రేపు రాబోయే రోజులు కూడా మరిన్ని సంక్షేమ పథకాలు కావాలంటే మళ్ళీ జగన్మోహన్ గారి నాయకత్వం కావాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించారో అలాగే రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు మా అందరికీ కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత మంది వేలాది మందికి వచ్చేసిన డ్వాక్రా అక్కచెల్లెలందరూ కూడా చేతులతో నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.